హాయ్, హలో, నమస్తే. నా పేరు సత్య. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నాను. ఈరోజు మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చానండి. ఆ హోటల్లో పరోటా కర్రీ ఎలా తయారు చేస్తారు అనేది నేను ఇప్పుడు చూపిస్తాను. అది కూడా మా హోటల్లో మేము ఎలా తయారు చేస్తాము, ఈ విధంగా చేసుకుంటే ఇంట్లో కూడా హోటల్లో తిన్నంత రుచిగా అయితే ఉంటుందండి. నేను చూపించిన విధంగా మీరు ఇంట్లో కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. హోటల్లో ఏమేమి వేస్తారు అనేది కూడా చూపిస్తాను. ప్రాసెసింగ్ మొత్తం కరెక్ట్గా చూపిస్తాను. మీరు కూడా ఇంట్లో అయితే తప్పనిసరిగా చేసుకోండి, అంత టేస్ట్ అయితే వస్తుంది. ఇంకెందుకంటే ఆలస్యం, మరి మనం వీడియోలోకి వెళ్ళి
ముందుగా ఆలుగడ్డ, బీన్స్, క్యారెట్ కట్ చేసుకొని చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకొని కడిగేసుకొని పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకొని పెట్టుకున్నారు. కూరగాయలు కట్ చేసే వాళ్ళు అయితే వేరే వాళ్ళు ఉంటారండి, ఎందుకంటే క్వాంటిటీ ఎక్కువ కాబట్టి దేని మనుషులు దానికే ఉంటారు. ఇప్పుడు మనం మసాలా గ్రేవీకి ప్రిపేర్ చేసుకుందాము. చెక్క వేసుకున్నాము. చెక్క కొంచెం ఎక్కువనే, ఎందుకంటే క్వాంటిటీ ఎక్కువ కాబట్టి మసాలా అన్నిటిని ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు కాజుచూర, హోటళ్ళలో అయితే కాజుచూర ఇదే వాడతారండి, మన ఇంట్లో వాడేది కాదు.
లవంగ, సాజీరా,
అనాస పువ్వు, లవంగాలు, సాజీరా, తర్వాత ఇప్పుడు నువ్వులు, ధనియాలు, ఇవి మసాలాలకని. తర్వాత మనం పచ్చి కొబ్బరి కూడా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా హోటళ్ళకు పచ్చి కొబ్బరి అనేది కట్ చేసే వాళ్ళు కూడా వేరే ఉంటారు. ఈ రెండింటిని మనం గ్రైండర్లో వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇంట్లోనో అనుకోండి కొంచెం మిక్సీలో వేసుకుంటాం, ఇప్పుడు హోటల్లో కాబట్టి గ్రైండర్లోనే వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకుంటేనే ఇప్పుడు మసాలా కర్రీకి అనేది ఇది ముఖ్యమండి, అవసరము. ఎందుకంటే మనకు గ్రేవీ లాగా రావాలంటే ఈ పేస్ట్ ఏనండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మెత్తగా పేస్ట్ లాగా చేసుకున్నాము. ముందుగా అయితే మనం కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా వెజిటేబుల్స్, అందులో ఉప్పు సరిపడా ఉప్పు, పసుపు వేసుకొని ఈ విధంగా ఉడికించుకోవాలి. ఉప్పు ఎక్కువ వేసుకున్నాం అనుకోండి కొంచెం ఉప్పిసం అవుతుంది, సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ముందుగా ఉడికించేటప్పుడు ఎందుకు వేసుకుంటారంటే ముక్కలకు పడుతుందండి ఉప్పు. ఇక్కడ చూస్తున్నారు కదా, మాస్టర్ అయితే ఉల్లిపాయలు కట్ చేస్తున్నారు. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువనే, ఎందుకంటే పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీలో పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకున్నారు. ఇప్పుడు టమాటాలు కూడా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇవన్నింటిని మనం పేస్ట్ లాగా చేసుకుంటేనే మనకు కర్రీలోకి గ్రేవీ లాగా వచ్చేస్తుంది. ఎందుకంటే క్వాంటిటీ ఎక్కువ కాబట్టి ఈ విధంగా చేస్తారు. ఇంట్లో కూడా సేమ్ చేసుకోవచ్చు, మనకి ఇంట్లోకి ఎంత కావాలనుకుంటే అంత తగ్గట్టుగా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్ పేస్ట్, అది వేసుకొని ఆయిల్లో పచ్చి వాసన పోయేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకుంటూనే ఉండాలండి. మనం హోటల్లో పెద్ద స్టవ్లు అయినా సరే ప్రాసెసింగ్ అయితే సేమ్ ఉంటుంది, టైం మాత్రం ఎక్కువనే పడుతుందండి. ఎందుకంటే పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేస్తేనే కర్రీ అనేది టేస్ట్ వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, ఫ్రెష్ది. హోటళ్ళలో ఎప్పటిదప్పుడే చేస్తూ ఉంటామండి. మా మా హోటల్ అయితే, మిగతా హోటళ్ళ సంగతి అయితే నేను చెప్పలేను, కానీ మా దగ్గర అయితే ఎప్పటిదప్పుడే చేస్తూ ఉంటాము. ఇక్కడ చూసారా, రెండు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు పసుపు వేసుకున్నాము. తర్వాత ముందు మనము టమాటాల పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ టమాటాల పేస్ట్ కూడా ఫ్రై చేసుకోవాలి. టమాటా పేస్ట్ ఇవన్నీ పచ్చి వాసన పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు మాస్టరు గరిటెను తిప్పుతూనే ఉంటాడండి, కొడుతూనే ఉంటాడు. ఎందుకంటే కొంచెము అటు ఇటు చూసినా కూడా మొత్తం మాడిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ను ఇప్పుడు ఇరవై నిమిషాల తర్వాత ఇప్పుడు వేస్తున్నాడండి. ఎందుకంటే అది మంచిగా ఫ్రై కావాలి, సిమ్లో పెట్టాలి, ఫ్రై అయితేనే ఉండాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, కొంచెం మంట కొంచెం పెద్దగా పెట్టేసి మెత్తగా దాన్ని ఇంకా నెమ్మదిగా కలుపుతూనే ఉండడాన్ని. కొంచెం అటు ఇటు అయినా కూడా వంటలు చేసే వాళ్ళ మీద పడి వాళ్ళకి చేతులు కాలుతూనే ఉంటాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు ఇది ఈ పేస్ట్ను మొత్తము గరిట ఆపొద్దు, చెయ్యి ఆపొద్దు, ఈ విధంగానే కలుపుతూనే ఉండాలండి. ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటుంది. ఇప్పుడు సరిపడా కారం, ఇప్పుడు వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది రోజు వాళ్ళకు ఎంత చేస్తారు, ఎన్ని ఎంత వేసుకోవాలనేది ఒక గరిటెతోటి కాదండి, వాళ్ళకి అందాదా తెలిసిపోతుంటుంది కదా. ఆ విధంగా కారం అయితే వేసుకున్నాడండి. ఉప్పు అయితే ఇప్పుడైతే వేయలేదు, మీరు చూస్తున్నారు కదా. ఇప్పుడు మళ్ళీ కలుపుతూ ఉన్నాడండి. ఇక్కడ చూసారా, ఆలుగడ్డ, బీన్స్, క్యారెట్ అయితే ఉడుకుతూ ఉంది. ఇక్కడ పేస్ట్ కూడా చాలా వరకు అయితే ఫ్రై అయిందండి. చూస్తున్నారు, మనం ఫస్ట్లో వేసిన దాని క్వాంటిటీకి ఇప్పుడు ఎంత అయిందండి, చాలా తక్కువైంది. ఎందుకంటే మనం ఫ్రై చేస్తూ ఉంటుంటే క్వాంటిటీ అనేది తగ్గుతూ ఉంటుంది. ఇప్పుడైతే మొత్తం ఉడికిందండి, మసాలా కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఈ మసాలా అన్నిటిని ఉడికే దాంట్లో వేసేసుకున్నారు. ఈ వాటర్ కూడా ఫ్రెష్ వాటర్ అని చెప్పాను కదండి, ఏ బోరు వాటర్ అనేది అస్సలకే వాడవండి, మనం మంచినీళ్ళ వాటర్ మాత్రమే వాడతాము. ఇలా మనము చేసుకుంటే తక్కువ టైంలో కూడా మనం ఈ విధంగా కూడా ఇంట్లో చేసుకుంటే కొంచెం తక్కువ పడుతుందండి. హోటల్లో కాబట్టి కొంచెం టైం ఎక్కువ పడుతుంది. అది కూడా మసాలాల్లోనే టైం ఎక్కువ పడుతుందండి, ఎందుకంటే పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేస్తూనే ఉండాలి. ఇప్పుడు మసాలా వేసారు కదా, మొత్తం కలిపాడండి ఒక ఐదు పది నిమిషాలు. ఇప్పుడు ఉప్పు వేసుకుంటున్నాడు. ఉప్పు కూడా కొంచెం చూసి వేసుకుంటున్నాడు. మనము ఆలుగడ్డ బీన్స్ ఉడక ఉడకపెట్టేటప్పుడు వేసుకున్నాడు కదా, ఇప్పుడు వేసుకున్నాడు అండి. రోజు చేసే వాళ్ళకు వాళ్ళకు ఉప్పు కారం ఎంత అని తెలిసిపోతూ ఉంటుంది కదా. ఇక్కడ చూస్తున్నారా, ఆలుగడ్డ మసాలా కర్రీ అయితే మంచి పరోటాలకైతే ఉడుకుతుందండి. సింపుల్గా మనం హోటల్ స్టైల్లో ఈ విధంగా అయితే పరోటా కర్రీ అయితే ఈ విధంగా సింపుల్గా చేసుకోవచ్చండి. మంచి ఏ విధంగా ఉడుకుతుంది చూస్తారా, మనకు పైకి పొంగకుండా కూడా గరిటె కూడా పెట్టాడు అందులో. ఇప్పుడు లాస్ట్కు కొత్తిమీర వేసేసుకొని ఒక్క రెండు నిమిషాల తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకుంటాడండి. మంచి స్పైసీ స్పైసీగా పరోటాలోకి ఆలు కర్రీ అయితే రెడీ అయిందండి. చాలా బాగుంటుంది. మా హోటల్లో అయితే పరోటాకైతే చాలా ఫేమస్ అండి, బాగా ఫేమస్ అన్నమాట మాకు పరోటాలో.